కలియుగ వెంకటేశ్వరుడు చెల్లెలుగా, Tirupati లోని గ్రామదేవతగా Tirupati లోని శ్రీ తాతయ్యగుంట గంగమ్మ తల్లి జాతరకు భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా గంగ జాతర ఏర్పాట్లు పక్కాగా చేపట్టాలని నగరపాలక సంస్థ కమిషనర్ నారపరెడ్డి మౌర్య అధికారులను ఆదేశించారు. ఈ నెల 6 నుండి ప్రారంభం కానున్న Tirupati లోని శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతరకు జరుగుతున్న ఏర్పాట్లను సోమవారం ఉదయం వివిధ శాఖల అధికారులతో కలిసి కమిషనర్ పరిశీలించారు. ఆలయంలో అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తుల కొరకు చేసిన ఏర్పాట్లు, ఇందిరా మైదానం, క్యూ లైన్లు, పొంగళ్ల కొరకు చేయాల్సిన ఏర్పాట్ల గురించి అధికారులకు వివరించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ గంగ జాతరకు వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని శాఖల అధికారులు సమన్వయం చేసుకుని ఏర్పాట్లు చేయాలని అన్నారు. దర్శనానికి అనుమతించే ధర్మదర్శనం, ప్రత్యేక దర్శనం, వీఐపీలు వెళ్లే క్యూ లైన్లు పక్కాగా చేయాలని అన్నారు. దర్శనానంతరం భక్తులు వెలుపలికి వచ్చే ర్యాంప్, క్యూ లైన్లు R&B అధికారులు తనిఖీ చేయాలని అన్నారు. భక్తులు ఆలయ ప్రదక్షిణ చేసే మార్గం ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తూ భక్తుల మధ్య తోపులాట జరగకుండా తగు చర్యలు తీసుకోవాలని పోలీసు అధికారులను ఆదేశించారు. ఆలయంలోనూ పరిసరాల్లోనూ ఎప్పటికప్పుడు చెత్త తొలగించి శుభ్రంగా ఉంచాలని హెల్త్ ఆఫీసర్ను ఆదేశించారు. తుడా కార్యాలయంలో వీఐపీలకు వాహనాల పార్కింగ్ చేసుకునేలా ఏర్పాటు చేయాలని అన్నారు. మిగిలిన వాహనాలు లోనికి రానికుండా ట్రాఫిక్కు ఇబ్బంది లేకుండా చర్యలు చేపట్టాలని పోలీసులకు సూచించారు. ఇందిరా మైదానంలో సాంస్కృతిక ప్రదర్శనలకు అనువుగా ఏర్పాట్లు చేయాలని తుడా అధికారులను ఆదేశించారు. ఆలయంకు వెళ్లే మార్గంలో ఉన్న దుకాణదారులు రోడ్డుపైకి రాకుండా మార్కింగ్ చేయాలని ప్లానింగ్ అధికారులను ఆదేశించారు. పొంగళ్లు పెట్టే మార్కెట్లో తగు ఏర్పాట్లు చేసి నీరు అందుబాటులో ఉంచాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అన్ని ఏర్పాట్లు సాయంత్రంలోపు పూర్తి చేయాలని అన్నారు. కమిషనర్ వెంట యాదవ్ సంఘం కార్పొరేషన్ చైర్మన్ నరసింహ యాదవ్, డిప్యూటీ మేయర్లు ముద్రా నారాయణ, ఆర్సీ మునికృష్ణ తదితరులు పాల్గొన్నారు.